ఇప్పుడు అదే అదే తన తాతగారు తన తన ఆస్తిని కొడుకులకి కోడలికి సారీ కొడుకులకి అల్లుడి కూతురికి సరి సమానంగా పంచాడు అనుకుందాం.
Case to case differ అవుతుంది.
కానీ కొడుకు బిహేవియర్ బాగోపోయినా అల్లుడు బిహేవియర్ బాగోపోయినా వీళ్ళు ఎప్పటికైనా తన తర్వాత ఈ ఆస్తిని తగలబెడతారని ఒక అనుమానం ఉండి దాన్ని ప్రొటెక్ట్ కాపాడుకోవాలి ఆయన. కానీ ఇవ్వాలి, కానీ కాపాడుకోవాలంటే ఏం చేయాలి?
అంటే మనము రెండు మూడు డిఫరెంట్ చట్టాల్లో దీన్ని చూడొచ్చు. మీరు అడిగిన స్పెసిఫిక్ క్వశ్చన్ని కొంచెం ఎలాబరేట్ చేసి ఆన్సర్ చెప్తాను నేను. తల్లిదండ్రులు ఆస్తి సంపాదించుకుంటారు, పిల్లల పేరుతో రాస్తారు, పిల్లల పేరుకి గిఫ్ట్ డీడ్ చేస్తారు, లేదా కొన్నప్పుడు డైరెక్ట్గా పిల్లల పేరుతోనే కొనేస్తారు.
అవును అవును.
వీళ్ళు ముసలాళ్ళు అయిన తర్వాత పిల్లలు చూడరు, లేదా అమ్మే అమ్మేయడానికి ట్రై చేస్తారు, property అమ్మేయడానికి property అమ్మేయడానికి ట్రై చేస్తారు.
నెక్స్ట్ క్వశ్చన్ అదే అడుగుతాం మీకు. అవును
తల్లిదండ్రులు ఇంకా బతికే ఉంటారు. ఎలా ఆపాలి? property పేరు మాత్రం పిల్లలదే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నా పేరుతో property ఉందండి, మా నాన్నగారు ఆస్తి మా నాన్నగారు సంపాదించారు, కానీ నా పేరుతో రాశారు, నేను అమ్మేస్తున్నా, నా పేరుతో ఉన్నదాన్ని నేను అమ్ముకోవచ్చు న్యాయంగా మాట్లాడుకుంటే.
అవును అవును.
మరి వీళ్ళకుండే రైట్ ఏంటి అన్నప్పుడు దీన్ని ఆపచ్చు, పేరెంట్స్ ఆపచ్చు.
అచ్చా,
ఎలా ఆపచ్చు అంటే ఈ వాళ్ళు గిఫ్ట్ డీడ్లో కానీ ఆ సేల్ డీడ్లో కానీ వాళ్ళకి ఒక క్లాజ్ పెట్టుకోవచ్చు. అంటే ఫలానా కారణంగా మమ్మల్ని వృద్ధాప్యంలో చూస్తాడు అనే కారణంగా, లేదా ఇతని తర్వాత మనోళ్ళకి చెందాలనే కారణంగా మేము ఇతనికి రాస్తున్నాం అని పెట్టుకుంటే, parents and senior citizenship act ప్రకారం పేరెంట్స్ పిల్లల పిల్లలకి ఇచ్చిన ఆస్తిని కూడా వాళ్ళ లైఫ్ టైంలో అమ్మనివ్వకుండా చేసే వెసులుబాటు ఉంది. పేరెంట్స్ పిల్లల మీద మెయింటెనెన్స్ వేయచ్చు.
ఓకే.
అంటే సీనియర్ సిటిజన్ అయిన తర్వాత పేరెంట్స్ అండ్ సీనియర్ సిటిజన్స్ అన్నారు, చేసిన తర్వాత కూడా చేసుకోవచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు.
అంటే గిఫ్ట్ డీడే చేసిన తర్వాత కూడా చేసుకోవచ్చు. ఓకే ఓకే
అయితే దానికి దానికి కావాల్సిన స్పెషల్ చట్టాలు ఉన్నాయి.
ఓకే.
మీరు నేను రెగ్యులర్ కేసులో చేస్తానంటే అలా కుదరదు, దానికి కావాల్సిన స్పెషల్ చట్టాలు ఉన్నాయి.
అదేలే.
అది ముందుగానే అంటే మీరు చాలామంది ఈ మధ్య ఏం చేస్తున్నారంటే పిల్లల పేరుతో ఆస్తులు ఎలా రాసేయడం అట్లా చేస్తున్నారు. బ్లైండ్గా చేయకండి పేరెంట్స్ కూడా. మీరు ఓల్డ్ ఏజ్ హోమ్లో వెళ్ళినప్పుడు వీళ్ళు మెయింటెనెన్స్ కూడా కట్టరు. అంతటి వెధవల్ని చూశాను నేను.
అవును,
కేసులు కూడా డీల్ చేస్తున్నాము, ఇంకా చేస్తున్నాను.
రైట్.
పేరెంట్స్ వాళ్ళు అసలు కష్టపడి తిండి తిప్పలు లేకుండా పిల్లల్ని ఫారెన్ ఎడ్యుకేషన్ చదివించిన తర్వాత వీడికి పెళ్ళైన తర్వాత ఉన్న ఆస్తులన్నీ అమ్మేసి కెనడాలో యూఎస్లో సిటిజన్షిప్లు తీసేసుకోవడానికి రెడీ అయిన వాళ్ళని చూస్తున్నాం మేము. అలాంటి వాళ్ళని వాళ్ళ property అమ్మకుండా ఆపాం.
ఆపొచ్చు.
అంటే ఇప్పుడు మీరు చెప్పే మెసేజ్ ఏంటంటే ఖచ్చితంగా మీరు పిల్లలకి
ముందుగా ముందుగా ఒక లాయర్ దగ్గరనే అప్రోచ్ అవ్వండి. మీరు
సేల్ డీడీ చెప్పి గిఫ్ట్ డీడీ చేసేటప్పుడు ఓకే,
మీరు గిఫ్ట్ డీడ్ చేసేటప్పుడు కూడా ముందుగా డైరెక్ట్గా నేను చేసేస్తానని ఇప్పుడు ఏం చేస్తారంటే ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర ఆఫీస్ దగ్గర అట్లా కూడా కాదండి, రిజిస్ట్రేషన్ ఆఫీస్ బయట ఉండే టైపిస్టులు ఉంటారు, వాళ్ళ దగ్గర ఫార్మాట్లు ఉంటాయి.
నా కొడుకే కదా నాకు చూస్తాడు అనుకుంటారు, నమ్మద్దు అంటారు.
ఈ ఫార్మాట్లో కొట్టేస్తారు పేర్లు మార్చేసి. ప్రాబ్లం వచ్చినప్పుడు ఇరుక్కుంటారు.
రైట్,
అదే నేను సంపాదించిన ఆస్తి కదా నాకెందుకు హక్కు లేదు అంటాడు.
అవును
వాస్తవంగా చూసుకుంటే ఆ సేల్ డీడ్ ప్రకారం ఉండదు హక్కు,
అవును. కానీ అటువంటి విషయాలు కొంచెం కేర్ఫుల్గా ఉండాలంటారు.
కొడుకు వచ్చేసి ఉంటారు. కేర్ఫుల్గా ముందే ఒక లాయర్ని కన్సల్ట్ అయ్యి ఈ పలానా కండిషన్లో నేను ఇవ్వాలనుకుంటున్నానండి అని చెప్తే మీకు చట్టరీత్యా మీకు కావాల్సిన రైట్స్ని ప్రొటెక్ట్ చేసే విధంగా లాయర్ గారు మీకు హెల్ప్ చేస్తారు.
అవును, మీరు చెప్పిన కేసు, నేను చెప్తున్న కేసులో ఇప్పుడు తాత ఒక ఒక ఇంటి యజమాని ఉన్నాడు. ఆయనకి ఆయన తండ్రి నుంచి వాళ్ళ తాత నుంచి ఆస్తి వచ్చింది, దాన్ని ఆయన కాపాడుకుంటూ వచ్చాడు.
అవును.
ఇప్పుడు కొడుకు కూతుర్లు మాకు హక్కు ఇవ్వండి, మేము సెపరేట్ చేయండి అని అడుగుతున్నారు.
ఉమ్.
అడిగే సమయంలో నిజంగా అయితే ఆయనకి ఇవ్వాలని ఉంది, కానీ కొడుకు లేదా కూతురు తరపున వచ్చిన భర్త అంటే అల్లుడు కానీ వీళ్ళు చెడు వ్యసనాలకు ఉన్నారనో, లేదు వీళ్ళు తన ఆస్తిని తన తాత ముత్తాతలు వస్తున్న ఆస్తిని పూర్తిగా నాశనం చేస్తారని ఒక భయం అనుమానం వచ్చినప్పుడు దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ రిజిస్ట్రేషన్ చేయాలి.
ఉమ్. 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 ఉమ్.
లేదంటే ఇంట్లో ఒకవైపు గొడవలు అవుతుంటాయి, ఆస్తిని పంపకం చేయండి అని చేస్తే ఈ ఆస్తిని అమ్మేస్తాడనుకో భయం ఆ ముసలిలో ఉంటుంది.
ఉమ్. అవును అవును.
అప్పుడు ఏ విధంగా చేయాలి?
అప్పుడు ఆ పర్సన్ అమ్మడానికి వీల్లేని విధంగా డీడ్ రాయొచ్చు.
రైట్,
అమ్మడానికి వీలు లేకుండా మీరు ఖచ్చితంగా దాన్ని ఆపొచ్చు. దానికి దానికి కావాల్సిన చట్టాలు ఉన్నాయి, దానికి కావాల్సిన వెసులుబాట్లు ఉన్నాయి.
అంటే ఏ విధంగా?
దానిలో రాసుకోవడమే, ఇతనికి అమ్మడానికి హక్కు లేదు, ఇతని పిల్లలకి చెందేలాగా ఉండాలి, ఇతను ఓన్లీ గార్డియన్ మాత్రమే, లేదా దీనిలో నుంచి వచ్చే ఇంట్రెస్ట్ని పిల్లలకి యూజ్ చేయాలి, లేదా నాకు మా లైఫ్ టైంలో మాకు మా మెయింటెనెన్స్ చూడాలి, మా బావగోలు చూసుకోవాలి,
ఆహా, అచ్చా, అంటే దాని మీద వచ్చే ఆదాయాన్ని తినాలి తప్ప అమ్మడానికి వీల్లేదని రాయాలి.
అంతే, అమ్మడానికి వీలు లేదు అన్న టైప్లో కూడా మీరు క్రియేట్ చేసుకోవచ్చు.
అప్పుడు ఇంకా ఫ్యూచర్లో ఇంకెవరికి ఇబ్బంది ఉండదు.
ఎవరికి చేయడానికి ఉండదు, that is there.
okay. ఆహా.
మీ రైట్స్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.